సార్, ఇటు సజ్జల గారు కూడా ముందస్తు బెయిల్కి వెళ్ళారు కోర్టుకు కూడా. అంటే ఆయన రిమాండ్ రిపోర్ట్లో పే ఆయన పేరు వచ్చిందని చెప్పేసి సజ్జల రామకృష్ణ అండ్ భార్గవ్ ఇద్దరు కూడా ముందస్తు బెయిల్ కోసం అయితే వెళ్ళారు సార్. అంటే నెక్స్ట్ అరెస్ట్ అయ్యేది ఆయన అని చెప్పేసి ఆయన కూడా ఇన్ఫర్మేషన్ వచ్చిందని చెప్పేసి కూడా వార్తలు వినిపించాయి. మరి దీని గురించి ఏం చెప్తారు సార్?
అంటే ఆయనకు అనిపించటం కాదు, అనిపింపజేస్తున్నారు కదా మీడియాలో.
ఉమ్.
మీడియాలో కథనాలు రెగ్యులర్గా వస్తున్నాయి కదా, సజ్జల రేపే, సజ్జల భార్గవ ఈ సాయంత్రమే, ఇవి కదా హెడ్డింగ్స్.
ఉమ్.
చాలా దారుణమైనటువంటి హెడ్డింగ్స్తో వార్తలు రాసేస్తున్నారు అధికార పార్టీ అనుకూల మీడియా అంతా కూడా. ఇది ప్రమాదకరమైనటువంటి ధోరణి. సంబరాలు చేసుకుంటున్నారు. దాదాపుగా చాలా అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ వాడి కూడా వాళ్ళ తమ్నైల్స్ అలాగే వాళ్ళ హెడ్డింగ్స్ నడుస్తున్నాయి. మరి మీ మీరు పార్లమెంటరీ భాషను కాపాడటం కోసం తపన పడేటువంటి ముఖ్యమంత్రి గారికి ఇవన్నీ కనిపించడం లేదా అనేది ఆలోచించాలి. అందుకని ఇప్పుడు సజ్జల ఈ మీడియా మొత్తం కూడా కూడా వస్తుంది. ఎవరిని అరెస్ట్ చేస్తారో వాళ్ళే చెప్తున్నారు రేపు పొద్దున. ఈ కథనాలు చూసి అవతల వాళ్ళు అప్రమత్తం అవుతున్నారు. అయ్యా మా పరిస్థితి ఇది అని చెప్పి కోర్టులో ఒక ముందస్తు బెయిల్ అంటే ఏ కేసులో తెచ్చుకుంటారు? ఒక కేసులో తెచ్చుకుంటారు.
ఉమ్.
వీళ్ళకి ముందస్తు బెయిల్ వచ్చినటువంటి ఇది కాకుండా ఇంకో దానిలో అరెస్ట్ చేసి దీనిలో బెయిల్లో ఉన్నాడని చెప్పి చూపిస్తే ఏంటి పరిస్థితి? అసలు వీటికి సంబంధం లేని ఇంకేదో కేసులో ఎక్కడో అరెస్ట్ చేస్తే ఏం చేయగలరు వీళ్ళు? ఎక్కడో చోట గాయపడి ఎవడో ఒకడు ఉంటాడు, దొరుకుతాడు.
ఉమ్.
అది పెద్ద కష్టమేం కాదు. నేను ఫలానా రోజు ఆయన కార్యాలయానికి వెళ్ళాను, పొద్దున్న నుంచి రాత్రి వరకు కూర్చున్నాను, ఆయన నాకు కనిపించలేదు, వినిపించలేదు, ఇలా పదిహేను రోజులు తిరిగాను, నా పని కాలేదు, పట్టించుకోలేదు, నేను డబ్బులు ఇవ్వకపోవడమే కారణం అని తెలిసింది నాకు. ఇలా అధికారంలో ఉండగా ఆయన నన్ను ఒక వ్యక్తిగా, భారత పౌరుడిగా నన్ను గాయపరిచాడు తీవ్రంగానే, ఎవరో కేసు పెడతాడు. ఆ కేసులో నోటీసులు ఇచ్చి విచారిస్తే సరిపోతుంది, కానీ కేసు కట్టి లోపలికి తీసుకెళ్తారు వాళ్ళు.
ఉమ్.
కాదని ఎవరైనా అనగలరా? అటువంటి కండిషన్ నడుస్తోంది ప్రపంచంలో.
ఉమ్.
అందుకని వాళ్ళు ముందస్తు బెయిల్ అనేదానికంటే వేస్తారని తెలుసు వాళ్ళకి. శతకోటి దరిద్రాలకే అనంతకోటి ఉపాయాలు ఉంటాయి పోలీసు వాళ్ళ దగ్గర. ఈ అనంతకోటి ఉపాయాలు వాడి వాళ్ళు అరెస్ట్ చేయదలుచుకుంటే సజ్జలని, సజ్జల భార్గవని ముందస్తు బెయిల్లో కోర్టులు నిర్ణయాలు ప్రకటించినప్పటికీ కూడా ముయ్యొచ్చు.
ఓకే.
ఇంకా ఎవరెవరు వెళ్తారనే చూద్దాం. గోరంట్ల మాధవ్ పేరు ఒకటి బలంగా వినిపించింది. మళ్ళీ కొంచెం సజ్జల ఫోర్ ఫ్రంట్లోకి వచ్చి ఈయన కొంచెం వెనకడుగు పెట్టాడు మాధవ్.
ఉమ్.
అలా చాలామంది అంటే అసలు అజ్ఞాతంలోకి వెళ్ళిపోతున్నారు కొంతమంది కేసులు పెట్టేవాళ్ళు అని కూడా చెప్తున్నారు. కొడాలి నాని మీద మొన్న ఎవరో ఇంటర్వ్యూ చేస్తూ మీరు కనిపించడం లేదంటే చెప్పాడు కదా ఆయన, అదేంటండి, నేను ఆ రోజుల్లో అంటే పదవిలో ఉన్నాను కాబట్టి కనిపించుంటాను, ఇప్పుడు పదవి లేదు కాబట్టి ఖాళీగా ఉన్నాను, ఉద్యోగం లేదు నాకు అని చెప్పాడు ఆయన. కావాలంటే మీ ఇంటికి రోజు వచ్చి కనిపించమంటే కనిపిస్తానని చెప్పాడు. అదే కండిషన్. అంటే మాట్లాడే స్వేచ్ఛ మీద కూడా ఒక రకమైన దాడి చేసేస్తున్నారు వీళ్ళు పనిలో పనిగా. అంటే మేం చేసింది శృంగారం అన్నట్టుగా ఉంది. అయ్యన్న పాత్రుడు గారు మాట్లాడిన లాంగ్వేజ్ అంతా సర్క్యులేషన్లో ఉంది. అలాగే తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి పట్టాభి కావచ్చు, మరొకళ్ళు కావచ్చు, అచ్చెన్నాయుడు గారు కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో లైన్ దాటి ముందుకెళ్ళిన సం ఇవి ఉన్నాయి. ఈ వీడియోస్ అన్నీ ఉన్నాయి మార్కెట్లో. ఇప్పుడు మళ్ళీ అవతల సెక్షన్ వీటన్నిటిని దుమ్ము దులిపి మార్కెట్లో వదిలింది. సో వీరి బూతులతో వారి బూతులతో సోషల్ మీడియా అంతా బూతుమయం అయిపోయింది.